V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అప్పట్లో ఈ ఇండస్ట్రీ ఎలా ఉండేది సార్? అంటే సినిమా మార్కెటింగ్ పరంగా కావచ్చు, టాప్ హీరోస్ని సినిమాలు చేయడానికి కన్విన్స్ చేసే విధానం కావచ్చు, మీ డైరెక్టర్స్ మధ్యలో ఉండే ఆ పోటీతత్వం కావచ్చు, అంటే ఎలా ప్లాన్ చేసేవారు మీరు అప్పటి ఆ స్ట్రెస్ని, కాంపిటీషన్ని హ్యాండిల్ చేయడానికి?
ఇప్పుడు రామారావు కానీ లేకపోతే వీళ్ళకి కానీ వాళ్ళకి కానీ గంటలు గంటలు కథ చెప్పేవాళ్ళం కదమ్మా.
చెప్పేవాళ్ళు కాదు.
అంతకుముందు వాళ్ళు ఏం చేశారో మనం ఈసారి కొత్త డిఫరెంట్ ఏంటి, ఓ 20 minutes 30 minutesలో లైన్
ఓహో!
ఓకే అయిపోయిందమ్మా. లేకపోతే ఇంకోటి చూడండి అంటే అంతే.
ఓకే.
ఆ తర్వాత ప్రొడ్యూసర్స్ కూడా చాలా మంచి ప్రొడ్యూసర్సు. నాకు ఎంతసేపు ఏంటంటే ప్రొడ్యూసరు 100% నష్టపోకూడదు,
రెస్పాన్సిబిలిటీ.
రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటే వాళ్ళు వడ్డీలు తెచ్చి ఇది చేసి అది చేసి 100% సక్సెస్ అవ్వాలి అనే స్పిరిట్తో ఉండేది. అందుకనే మ్యాక్సిమం అడిగినవాడు 38 డేస్లో తీసామమ్మా.
అంతేనా? 38 రోజుల సినిమా అయిపోయింది.
జ్యోతి 28 రోజులు.
అర్రే!
ఏదైనా కూడా 40-45 రోజులమ్మా.
మాక్సిమం.
ఆ తర్వాత ఈ జిమ్మి జిప్పులు ఇవన్నీ వచ్చిన తర్వాత కొంచెం
<laughs>
అప్పుడైనా కూడా నేను 70 రోజులు దాటలా, 60-70 రోజులు.
హ్మ్.
అలా ఒక పక్కన తెలుగు, ఒక పక్కన హిందీ. ఊరికి మనగాడు తెలుగులో కృష్ణతో పెద్ద సూపర్ హిట్ మా.
హ్మ్.
అది చూసి జితేంద్ర మన హిందీలో తీద్దామని. అప్పుడు ఏంటంటే 16 ఏళ్ల వయసు తెలుగులో హిట్ అయింది, హిందీలో శ్రీదేవి చేస్తే ఆడల. అయినా కూడా జితేంద్ర శ్రీదేవిని పెడదామంటే ఓకే అన్నాడు.
హ్మ్. హ్మ్.
లేకపోతే అమ్మాయికి అట్లా మన సౌందర్యలహరి ఇంటర్వ్యూలో కూడా అమ్మాయి చెప్పింది అసలు.
<laughs> హ్మ్.
అండ్ చాలా అన్ఫార్చునేట్ విషయం ఏంటంటే లాస్ట్లో అమ్మాయి మామ్ అనే సినిమా తీసింది కదమ్మా.
రీసెంట్‌గా రిలీజ్ అయింది. అవును.
ఇక్కడ ఆడియో ఫంక్షన్ తెలుగులో కూడా చేయటానికి నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచి ఆ అమ్మాయి కాంబినేషన్లో 24 సినిమాలు చేశాను. 25th film కూడా మనం చెయ్యాలని నాకు ఆడ నమస్కారం పెట్టింది. ఆ తర్వాత దేవలోకానికి వెళ్ళింది.
అతిలోక సుందరి దేవలోకానికి వెళ్ళిపోయింది.
చాలా ఇండస్ట్రీకి అంటే మ్యాక్సిమం సర్వ్ చేసింది. అట్లాంటి డెత్ ఉండకూడదు.
అవును సార్. అవును. సార్, ఇందాక మీరు చెప్పినట్లుగా శ్రీదేవి గారితో 24 సినిమాలు చేశారు. 11 సినిమాలు ఎన్టీఆర్ గారితో చేశారు. 14 సినిమాలు చిరంజీవి గారితో చేశారు. అసలు ఇట్లా చెప్పుకుంటూ పోతే ఏఎన్ఆర్ గారితో, శోభన్ బాబు గారితో, కృష్ణంరాజు గారితో ఇట్లా చాలా సినిమాలు చేశారు కదా. అప్పట్లో ఆ హీరోస్లో ఉండేటువంటి ఆ చరిష్మాటిక్ ఎక్స్పీరియన్స్ మీతో ఎట్లా ఉండేది సార్?
నాగేశ్వరరావు, రామారావు వాళ్ళు మా నాన్నగారి తరం అమ్మ చాలా గౌరవంగా ఉండేది. వాళ్ళ ఎక్స్పీరియన్స్ మాతో షేర్ చేసుకోవటం, ఎందుకంటే వాళ్ళకి కూడా వాళ్ళకి ఆ టైంలో ఏంటంటే యంగ్ డైరెక్టర్స్ కావాలి వాళ్ళకి. ఎప్పుడైనా కొత్తదే సెలెక్ట్ చేసుకుంటారు కదా. అట్లా అందరూ అసలు చాలా హ్యాపీగా ఆడతా పాడతా తీసేవాళ్ళం అమ్మ, కథల విషయంలో కానీ రిలీజ్ అయిన తర్వాత కానీ. అండ్ ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఓ పిక్చర్ ఒక ఆడకపోయినా కూడా ఈ డైరెక్టర్ వద్దు ఇంకో డైరెక్టర్ పెట్టుకుందాం అనే సిస్టమ్ లేదు అప్పుడు. రామారావు కానీ ఎవరైనా కూడా హీరోలు అందరూ, చిరంజీవి గారితో కూడా నాకు హిట్లు ఉన్నాయి, ఫెయిల్యూర్స్ కూడా ఉన్నాయి. ఫెయిల్యూర్ అయిందని చెప్పి మనం డిస్కార్డ్ చేయలే,
ఈ డైరెక్టర్ వద్దు అన్నట్టు లేదు.
ఈక్వల్గా షేర్ చేసుకునేవాళ్ళం.
ఓకే,
తప్పు జరిగింది నెక్స్ట్ కరెక్ట్ చేసుకుందాం అని. అట్లా చాలా ఫ్రెండ్. ఇప్పుడు కూడా అంతా సరదాగానే ఉంటారు. ఇప్పుడున్న జనరేషన్లో వాళ్ళు తీసే పిక్చర్లు నాకు నచ్చిందంటే డెఫినెట్గా నాకు ఫోన్ చేసి అప్రిషియేట్ చేస్తే నేనే వస్తానండి అని చెప్పి వచ్చేవారు.
అప్రిషియేట్ చేస్తారు.
అప్పుడప్పుడు డైరెక్టర్స్ అందరం కలిసి ఈ బ్యాచ్ డైరెక్టర్స్ అందరూ మా ఇంట్లో పార్టీ చేసుకుంటూ ఉంటున్నాం.
అబ్బో, అదే అడగబోతున్నాను. అంటే డైరెక్టర్స్ ఇప్పటి వాళ్ళని మీరు అప్రిషియేట్ చేయడము చాలా పెద్ద విషయం. ఇందాక మీరు అన్నట్లు 3 తరాల హీరోలని మీరు ఇంట్రడ్యూస్ చేశారనుకోవచ్చు, వాళ్ళతో కలిసి చేశారనుకోవచ్చు. ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి ఏఎన్ఆర్ గారి దగ్గర నుంచి ఇట్లా చెప్పుకుంటూ పోతే జనరేషన్స్ వైజ్ సినిమాలన్నీ మీరు చేశారు ఆ హీరోలతో. ఆ జనరేషన్ గ్యాప్కి మీరు ఎలా అడ్జస్ట్ అయ్యేవారు Raghavendra Rao గారు? ఎలా హ్యాండిల్ చేసేవారు?
వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండేవాడిని. వాళ్ళ మెయిన్గా అమ్మో Raghavendra Rao చాలా సీరియస్గా ఉంటారు అనుకుని వస్తారు.
ఓహో,
వచ్చిన తర్వాత కొంచెం మామూలుగా ఫ్రెండ్లీగా ఉంటాం, కొంచెం ఫూలిష్ జోకులు వేయటం. నా చుట్టూ కూడా ఎప్పుడూ ఎంటర్టైనింగ్గా ఉండేవాళ్ళతోనే ఉంటాను నేను. చాలామంది ఇప్పుడు ఉన్న బ్యాచ్లో కానీ బయట ఫ్రెండ్స్ కానీ, సినిమా ఫ్రెండ్స్ కన్నా బయట ఫ్రెండ్స్లో కానీ సరదాగా ఏ దేశం వెళ్ళినా కూడా వాళ్ళతో వెళ్ళటం, అక్కడ ఏదో ఒకటి చేయటం, ఏం లైఫ్ని లైట్గా తీసుకోవటం.
అద్భుతం. అంటే మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాను అని కొంచెం ఆ భయము ఆ బెరుకు నాకు కూడా ఉండింది. భయపడుతూ భయపడుతూ వచ్చాను, అమ్మో చాలా తక్కువ మాట్లాడతారు అనుకుంటా. కానీ కెమెరా సాక్షిగా చెప్తున్నాను, సార్ని కలిసిన తర్వాత అసలు ఇంటర్వ్యూ ఎంత జాయ్ఫుల్గా హ్యాపీగా, అసలు నాకు ఇప్పుడు టెన్షనే లేదు Raghavendra Rao గారు, ఆ స్ట్రెస్ అంతా పోయింది, ప్రశాంతంగా మాట్లాడుతున్నట్టుంది మీతో.
మెయిన్గానమ్మా ఇప్పుడు మనకు సామెత ఉంది కదమ్మా, కొత్త నీరు వస్తే పాత నీరు వెళ్ళిపోతుందని. నేను ఒక స్టేజ్లో అవును కొత్త తరం వచ్చినప్పుడు మనం సైడ్ ఇవ్వాల్సిందే, ఆపలేం కదా, ఆపాల్సిన అవసరం కూడా లేదు. మనకు డైరెక్షన్ తప్ప ఇంకేం తెలియదు.
బిఏకి పెద్ద ఉద్యోగం రాదు. నెక్స్ట్ తెలిసింది ఏంటని ఆలోచిస్తే డ్రైవింగ్ తెలుసు. చాలా రిచ్ మ్యాన్ దగ్గర డ్రైవర్గా పనికొస్తాను తప్ప డైరెక్షన్ తప్ప ఏమీ తెలియదు. అప్పుడు ఆలోచించి అప్పుడే రామోజీరావు ఈటీవీ అన్నీ పెట్టారు. సీరియల్స్ చేసి శిష్యులకు అప్పచెప్పి రష్ చూసి అప్పుడప్పుడు షూటింగ్ దగ్గరికి వెళ్ళి మ్యూజిక్ చేసి సినిమా లాగానే ఉంటుంది అని శాంతినివాసం అని మొదలుపెట్టి రాజమౌళిని డైరెక్టర్గా పెట్టాము.
ఓ, అలా మీరే ఇంట్రడ్యూస్ చేశారా?
అంతకుముందు నాకు చంద్రబాబు గారు ఎలక్ట్రానిక్ మీడియా అడ్వైజర్గా నాకు అవకాశం ఇచ్చినప్పుడు రాజమౌళి, ముళ్ళపూడి వర, గంగరాజు వీళ్ళందరూ కూడా యాడ్స్ చేసేవాళ్ళు సోషల్ అవేర్నెస్ కోసం. అద్భుతంగా చేసేవాడు రాజమౌళి. అప్పుడు శాంతినివాసం కథ అనుకుంటే అతనే మొత్తం కథ నేను అవుట్లైన్ చెప్పాను. అతను 1000 ఎపిసోడ్లకు సరిపడా. సో అప్పుడప్పుడు సెట్కి వెళ్ళేవాడిని. నేను అనుకున్న చెప్పిన తర్వాత రష్ వచ్చిన తర్వాత చూస్తే నేను చెప్పిన దానికన్నా బాగా తీసేవాడు. సో అక్కడి నుంచి ఇక కాన్ఫిడెన్స్ వచ్చి స్టూడెంట్ నెంబర్ 1కి నేను పర్యవేక్షణ చేసి తన డైరెక్టర్గా
డైరెక్టర్గా పెట్టారు.
పెట్టినప్పుడు ఊరినే అతను సక్సెస్ఫుల్గా 2-3 సినిమాలు అయిన తర్వాత ఆర్కే నుంచి వచ్చావు కదా, నీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు డబ్బులతో నాకు పని లేదు, నీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు నాకు కూడా ఒకటి చేయంటే ఆఖరికి బాహుబలి అని గిఫ్ట్గా ఇచ్చాడనమాట.
అద్భుతం.
నేను మా అల్లుళ్ళు కలిసి తీసాం. సో ఇప్పుడు అంటే ఇప్పుడు సరే ఆ తరం అయిపోయింది, సీరియస్ తరం ఇప్పటికీ జరుగుతుందమ్మా 25 ఏళ్ళ నుంచి.
ఆ సీరియల్స్ అన్నీ కూడా ఒక స్టాండర్డ్, ఒక క్వాలిటీకి ఒక నిదర్శనం లాగా తీస్తున్నారు మీ బ్యానర్ నుంచి వచ్చేటువంటి ఆ సీరియల్స్ కానివ్వండి.
తర్వాత మా అన్నయ్య కోరిక మీద ఆర్కే ప్రొడక్షన్స్ అని పెట్టి ఫస్ట్ చేస్తే నందమూరి రామారావు బ్రాండ్ ఉండాలని చెప్పి బాలకృష్ణ అడగగానే బాలకృష్ణ హ్యాపీగా మా డేట్స్ అడ్జస్ట్ చేసి ఇచ్చాడు. అలా ఆర్కే బ్యానర్లో మా అన్నయ్యతో అల్లరిమొగుడు అల్లరిప్రియుడు కొన్ని ఫెయిల్ అయినా కొన్ని సక్సెస్ఫుల్గా. అండ్ మా అన్నయ్య గారి పిల్లలు మా పిల్లలు అందరూ కలిసే పెరిగారు కనుక అంతా జాయింట్ ఫ్యామిలీ లాగా.
సక్సెస్ఫుల్ జాయింట్ ఫ్యామిలీ అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారంటే Raghavendra Rao గారు ప్రాపర్గా ఆ ఫ్యామిలీ ఎథిక్స్, బాండ్స్, లైఫ్లో కొన్ని వాల్యూస్ ఇవన్నీ పాటిస్తూ ఈ స్థాయికి వచ్చారు కాబట్టి మేమందరం ఇవాళ రోజున అంత గౌరవంగా గర్వంగా మీ వైపు చూస్తాం. That's all because of your brought up, me values, మీ ఎథిక్సే ఇవన్నిటికీ కారణం అనిపిస్తుంది నాకు. మిమ్మల్ని ఇలా కలవడం, ఇంటర్వ్యూ చేయడం అసలు నాకు వేరే లెవెల్గా ఉంది.
మీ సినిమాలో చాలా వేరియేషన్స్ ఉంటాయి. యాక్షన్, డ్రామా, కామెడీ, రొమాన్స్, జానపదం, మైథాలజీ, ఇలా చెప్పుకుంటూ పోతే లిస్ట్కి కామా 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 యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. వీటిల్లో మీకు బాగా నచ్చిన జానర్ ఏది?
నాకు అన్ని జానర్స్ ఇష్టం అమ్మా, ఏది చేసినా సిన్సియర్గా చేస్తాను. అసలు కామెడీను గ్లామర్ లేకుండా అసలు ఆలోచించను అసలు ముందు.
కామెడీ గ్లామర్ లేకుండా సినిమా ఉండదు అసలు.
ఎందుకంటే జస్ట్ అబ్జర్వ్, అన్నమయ్య సినిమాలో కూడా రెండు క్యారెక్టర్స్ని పెట్టి గుండు హనుమంతరావు, బ్రహ్మానందాన్ని పెట్టి, అంటే తర్వాత మోహన్ బాబు సేఫ్టీ అంటే అన్నీ ఉండాలి అనే ఒక స్ట్రాంగ్ బిలీఫ్ అమ్మ నాకు. ఎటువంటి సినిమా
Raghavendra Rao గారి సినిమా అంటే ప్రేక్షకుడికి ఫుల్ మీల్స్ అంతే.
అది మెయిన్ ఉద్దేశం అమ్మ.
ఎప్పుడన్నా హారర్ కానీ సస్పెన్స్ థ్రిల్లర్ కానీ అలాంటివి ట్రై చేశారా అండి? అసలు మీకు ఇష్టమా అవి?
ఆర్ఆర్ సినిమా చూస్తే తలదించుకుంటాను నేను. అది దెయ్యం వస్తుందని తెలియగానే డాన్ మ్యూజిక్ రాగానే అట్లా చూడండి అనమాట. ఆ సౌండ్ అయిపోయిన తర్వాత లేస్తాను. ఊరిని శాంపుల్కి వేటగాళ్ళలో ఒట్టి నిజం హారర్ కాదు, ఒక బంగ్లాలో నుంచి నేను వేట ఇది లా పాటలాగా ఇది పువ్వులు పూయిన తోట అని ఫైనల్గా అక్కడ మదరే విడిపిస్తాడని.
అవును.
అంతకన్నా
ఇంకా అంతకన్నా హారర్ జోన్లోకి వెళ్ళారు అసలు.
అది చూడండి అసలు. థియేటర్కి వెళ్తాను, అది ఆ ఎపిసోడ్ వచ్చినప్పుడు మొట్ట తలదించుకుంటాను అనమాట. అదొకటి. గొంతులో క్యాన్సరు, సిగరెట్లు ఏమన్నా కూడా తలదించుకుంటాను.
సో అసలు అలాంటివి కూడా చూడరు. అంటే ఏదైనా అన్ప్లెజెంట్ అనిపించింది అసలు చూడరు యూజువల్గా.
బాధ వేస్తుంది, వచ్చింది ఎంటర్టైన్మెంట్ కోసం.
Got it, got it.